యేసుక్రీస్తు నామంలో శుభములండి. నేను చెప్పాలనుకున్న ఈ యొక్క ప్రాముఖ్యమైన లేఖనం ఏంటంటే, విశ్వాస వీరులు, నిజమైన విశ్వాస జీవితము అనేది మీకు తెలియజేస్తున్నాను. మొదటి వ్యక్తి ఎవరంటే హేబేలు యొక్క విశ్వాసమును బట్టి పాపమునకు మొదట బలిగా అర్పించినటువంటి వ్యక్తి. తన విశ్వాసమును బట్టి ఏం చేశాడంటే పాపమునకైనా మొదటి బలి, ఆదికాండం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పది వరకు ఉంటుంది. అది హేబేలు యొక్క విశ్వాసమును బట్టి. రెండో వ్యక్తి హానోకు విశ్వాసమును బట్టి దేవునితో నడిచిపోయాడు. దేవునితో నడిచి ఎలా అంటే మరణము చూడకుండా దేవునితో దేవునితో కొనిపోబడెను. ఆదికాండము ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో వచనాల వరకు ఉంటుంది. చూడండి, హేబేలు విశ్వాసమును బట్టి బలి అర్పించాడు, హానోకు విశ్వాసమును బట్టి దేవునితో కొనిపోబడాడు. ఇలా Bible గ్రంథంలో చాలామంది వారి యొక్క విశ్వాసమును బట్టి వారిని దేవుడు రకరకాలుగా మనం చూస్తున్నాము వారి జీవితంలో. తర్వాత నోహో నోహావు యొక్క విశ్వాసం ఎలా జీవితంలో ఏం చేశాడంటే, ఓడను చేయటం వ్యర్థమని అందరూ భావింపగా ఆ పనిని కొనసాగించెను. నోహావు ఓడగట్టేటప్పుడు అందరూ వ్యర్థమని చెప్పారు, కానీ తన ప్రయాణంలో తన పడవను మాత్రం కట్టకుండా ఆఫ్ చేయలేదు. అంటే నోహావు విశ్వాసమును బట్టి ఓడ కట్టెను అని మనం చూస్తున్నాము. అబ్రహాము విశ్వాసమును చూ చూస్తే ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పది వచనంలో ఎక్కడికి వెళ్ళాలనో ఎరుగక బయలుదేరినటువంటి వ్యక్తి. దేవుడు అబ్రహామును పిలుస్తుంగానే ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. క్షణాల్లో నిమిషాల్లో ఆయన దేశాన్ని ప్రజలను అందరినీ వదిలేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. అబ్రహాము విశ్వాసంలో జరిగింది ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలనో తెలియక వెళ్ళినటువంటి వ్యక్తి. అంతేకాకుండా అబ్రహాము విశ్వాసంలో రెండు జరిగాయండి. అదేంటంటే ఆదికాండం పదిహేడో అధ్యాయం పద్దెనిమిది వచనంలో Issac ను బలి ఇచ్చుటకు సహించెను, దేవుడు అతని మరలా ప్రాణముతో లే ప్రాణముతో ఇచ్చెను అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. అబ్రహాము విషయంలో రెండు జరుగుతుంది. ఒకటి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, రెండవది Issac ను బలి అర్పించడానికి కూడా మళ్ళీ వెనుకాడనటువంటి విషయము అబ్రహాము యొక్క విశ్వాసాన్ని చూస్తున్నాం. శారా విషయంలో కూడా విశ్వాసంలో మనం ఏం చూస్తున్నామంటే అసంభవమని ఎంచి నవ్వి కార్యమును విశ్వసించిన ఆదికాండం పదిహేడో అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నాలుగు వరకు. ఉడికిపోయిన గర్భము వృద్ధాపంలో మళ్ళీ అక్కడ దేవుని యొక్క స్వరం అయినప్పుడు శారా నవ్వింది, ఈ వృద్ధాపంలో నాకు పిల్లలు పుట్టడం ఏంటని. కానీ నవ్వి కూడా ఆమె దేవుని కార్యమును చూసినటువంటి విశ్వాసురాలైనటువంటి స్త్రీ. అంతేకాకుండా Issac యొక్క విశ్వాసము మనం చూస్తున్నాం చూడండి, జరగబోవు సంగతుల విషయంలో దూరదృష్టి కలిగేలా చేశాడు. అంటే వాళ్ళ విశ్ విశ్వాసంలో ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క రీతిగా మనం మనం చూస్తున్నాము వారి జీవితంలో. అది ఎలా జరగబోయే సంగతుల విషయంలో దూరదృష్టి కలిగిన వాడు ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయం నుంచి ఇరవై ఏడో వచనం ఇరవై తొమ్మిది వరకు మనం చూస్తున్నాం. యాకోబు యొక్క విశ్వాసం ఏంటంటే దేవుడు తన వాగ్దానంలో నెరవేర్చిన ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం.
ఏదైతే యాకోబు మళ్ళీ మళ్ళీ ఆశీర్వాదాలు పొందటం విషయంలో కానీ, ఆ వాగ్దానంలో విషయంలో కానీ దేవుడు యాకోబుకు యాకోబుకు ఏ వాగ్దానం అయితే చేశాడో, నీ సంతానాన్ని ఐగుప్తు పంపిస్తాను, మళ్ళా వారిని అక్కడి నుంచి నడిపిస్తాను అనేటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ యొక్క వాగ్దానాన్ని చూసినటువంటి వ్యక్తి యాకోబుగా చూస్తున్నాం. యోసేపు యొక్క విశ్వాసాన్ని మనం చూసినట్లయితే అతని శల్యములో కనానునందు విశ్రాంతి పొందెను. చూశారండి, ఎక్కడ ఎక్కడైతే యోసేపు ఉన్నాడో ఐగుప్తు దేశంలో ఉండకుండా అతను శవమును తీసుకొని వచ్చి కనాను దేశంలో నిద్రించాడని అతని యొక్క విశ్వాసం. మోషే యొక్క విశ్వాసం చూస్తే, మోషే యొక్క విశ్వాసము అంటే ఈ వారికి ఉన్నటువంటి విశ్వాసముల పరిమాణములు, విశ్వాసం యొక్క జీవితము, రకరకాల విశ్వాసాల్లో మనం చూస్తున్నాం. అది చూడండి, మోషే యొక్క విశ్వాసం ఎలా ఉండిందంటే, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకొనెను, ఐగుప్తులో విడిచి వచ్చెను, పస్కాను ఆశ్రయించెను, ఎర్ర సముద్రం దా దాటెను, దర్శనము కాని వానిని దర్శించెను. మోషే యొక్క విశ్వాసం చూడండి, ఐగుప్తులో జీవించాడు, ఫరో కుమారుడిగా జీవించాలనుకోలేదు, నాకు వద్దన్నాడండి. కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తానంటే యేసుప్రభు వారిని వదిలిపెట్టి వెళ్ళిపోతావా? ఈ రోజుల్లో తయారైండు. వంద రూపాయలు ఇస్తేనేమో నిమిషము ప్రార్థన, వెయ్యి రూపాయలు ఇస్తేనేమో పది నిమిషాలు ప్రార్థన, పదివేలు ఇస్తేనేమో పదహైదు నిమిషాలు ప్రార్థన, రెండు మూడు లక్షలు ఇస్తే కాళ్ళ మీద పడి ప్రార్థన చేసే రకాలు ఉన్నారు. కానీ మోషే మాత్రము రాజు, ఫరో కుమారుడు, ధనవంతుడు, కోటీశ్వరుడు, ప్రపంచాన్ని శ్వాసించే సామర్థ్యం కలిగిన వ్యక్తి నాకు వద్దన్నాడండి. పౌలు ధర్మశాస్త్ర విషయంలో సమస్తమును నష్టముగా పెంటగా ఎలా ఎంచుకుండో మోషే కూడా అలాగనే ఎంచుకున్నాడు. అదండి గొప్ప విషయం, మోషే యొక్క విశ్వాసము, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించాలనుకోవటము. నిందలు కావాలనుకున్నాడు, శ్రమ కావాలనుకున్నాడు, అందరి చేత తిట్టించుకోవాలనుకున్నాడు. David Paul లాగా. David Paul అందరికీ సత్యవాక్యం చెప్పి ఎలా తిట్టించుకుంటున్నాడో నేను మోషేను పోల్చుకోవట్లేదు, అలా అనుకున్నాడు మోషే. యెహోషువ విశ్వాసం చూడండి ఎలా అందో, యెరికో గోడలు కూలిపోయేలా కూలిపో కూలిపోయేలా చేశాడు యెహోషువ యొక్క విశ్వాసము. రాహాబు యొక్క విశ్వాసం చూడండి, ఇజ్రాయేలుతో చేర్చబడింది. ఒక వేశ్య దైవజనులను కాపాడింది, మరి ఒక వేశ్య శాంసోను చంపేసింది. ఇంకొక వేశ్య, మరి ఆమె పేరేంటంటే ఆ వేశ్య ప్రవక్తలను చంపేసి వారి యొక్క రక్తాన్ని కుక్కలతో నాకేలా చేసింది. ఈ యొక్క ఏష మాత్రము వేష మాత్రము దైవజనులను కాపాడి ఏం చేసిందో తెలుసా? ఇజ్రాయేల్లోనికి చేర్చబడింది. బారాకు యొక్క విశ్వాసం చూడండి, బారాకు యొక్క విశ్వాసము సారీ గిద్యోను యొక్క విశ్వ విశ్వాసం ఏంటంటే యుద్ధమందు బలము పొందిన. న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనమండి. ఈ గిద్యా గిద్యోను అనేటువంటి వ్యక్తి న్యాయాధిపతి, బలమందు విశ్వాసం పొందిన, యుద్ధములను జయించిన వ్యక్తి. బారాకు విశ్వాసము దేశములను జయించినటువంటి వ్యక్తి. శాంసోను యొక్క విశ్వాసము బలహీనత యందు బలము పొందాడు. అంత అయిపోయింది, ఇక ప్రాణం పోతుంది, చంపేస్తారు, గుండు గీకేసిండ్రు, అప్పగి అప్పగింపేసిండ్రు, ఆ యొక్క ఫిలిష్తీయుల దేవత కాడ పడేసిండ్రు, గొలుసులతో కట్టేసిండ్రు, ఇక ప్రాణం పోతుంది. ఇంకా లాస్ట్ నిరీక్షణ కోల్పోయిన సమయంలో, విశ్వాసాన్ని కోల్పోయిన సమయంలో దేవుని బ్రతిమలాడి ఆ బలహీన సమయంలో విశ్వాసము చూపించాడు, దేవుణ్ణి అడిగాడు. ఫిలిష్తీయులందరూ ఆ గుడిలో పడి చనిపోవటము. అంతేకాదండి, యెఫ్తా యొక్క విశ్వాసము సైన్యములను ఓడించుట, న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము. దావీదు యొక్క విశ్వాసము వాగ్దానములను పొందెను. దావీదు యొక్క విశ్వాసము గొలియాతును చంపేటప్పుడు దేవుడు చెప్పినట్టు వెళ్ళాడు, ఐదు రాళ్ళు నున్నని రాళ్ళు ఏరుకున్నారు, ఒకే ఒక రాయితోటి గొలియాతును కొట్టాడు, చనిపోయాడు. అదే గొలియాతుకిన చనిపోకుంటే దావీదు రాజుగాడు. గొలియాతును ఎప్పుడైతే చంపేశాడో దావీదు ఏమైండో తెలుసా? రాజుగా అయిపోయాడు. ఫిలిష్తీయులకు సూర్యుడు అని పిలువబడిన వ్యక్తి ఒకే ఒక రాయితోటి ఫిలిష్తీయులు అందరూ పారిపోయేలా చేశాడు దావీదు యొక్క విశ్వాసాన్ని బట్టి. దానియేలు విశ్వాసం అండి ఎలా ఉంటుందంటే సింహపు నోళ్లను మూయించినటువంటిది. చూడండి, నేను ఎందుకు చెబుతున్నా అంటే వారి యొక్క విశ్వాసము రకరకాలైనటువంటి విశ్వాసం గురించి చెబుతున్నా. ప్రవక్తలు, న్యాయాధిపతులు, పితరుల యొక్క విశ్వాసం, అందరి విశ్వాసం ఒక రీతిగా లేదు, ఒకరు ఒక్కొక్క రకమైన. దానియేలు విశ్వాసము సింహపు నోళ్లను మూయించాడు. దానియేలును తీసుకెళ్ళాడు, పట్టుకున్నారు, ఈ ప్రతిమకే నమస్కారం చేయాలన్నాడు, ప్రాణం పోయినా పర్వాలేదన్నాడు. సింహపు బోన్లో పెట్టాడు, పర్వాలేదన్నాడు. కానీ సింహాలు ఏం చేయలేదు, సింహపు నోళ్ళనే మూయించిన వ్యక్తి. షడ్రకు, మెషకు, అబేద్నెగోకు వాళ్ళ విశ్వాసము పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు మా దేవుడు మమ్మల్ని రక్షింపపోయినా పర్వాలేదు, కానీ అగ్ని గంధకాలు వేసిన నీకు మాత్రము నమస్కారం చేయమన్నాడు. పేరుతో పిలిచారు రాజును. ముగ్గురిని అగ్ని గంధకాలు వేశారు. నాలుగో దేవదూత తిరిగింది, వాళ్ళ ఎంట్రుకలలో ఒక్కటి కూడా కాలిపోలేదట. చూడండి వాళ్ళ విశ్వాసాన్ని బట్టి. ఇర్మియా విశ్వాసంను బట్టి శ్రమ అనుభవించాడు. ఎలా శ్రమ అనుభవించాడు ఇర్మియా తెలుసా? చాలా శ్రమ అనుభవించినటువంటి దైవజనుడిగా మనం చూస్తున్నాము.
ఏలియా విశ్వాసమును బట్టి మరణించిన వారిని పునరుద్ధరింపజేశాడు. ఏలియా ప్రార్థన చేసినప్పుడు అనేకులు చనిపోయినటువంటి వారు లేటని చూస్తున్నాం. అలాగే ఎలీషా విశ్వాసం కూడా అలాగే చేశాడు. జెకర్యా విశ్వాసము రాళ్ళచే కొట్టబడెను, రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. ఏషియా విశ్వాసము రంపములతో కొయ్యబడ్డారు. అపోస్తుల విశ్వాసము కొట్టబడి చంపబడ్డారు. అపోస్తులు కూడా వీళ్ళలాగానే ఎవరు? పితరులు, ప్రవక్తలు, న్యాయాధిపతులు అందరికీ ఎలాంటి రకరకాల విశ్వాసం ఉన్నదో అపోస్తులు యేసుప్రభు వారితో నడిచి చూసి విని చనిపోయిన వారు లేవ లేపబడటము అన్నీ చూసి వారు నమ్మలేక ఆ తర్వాత నమ్మి అపోస్తులు కూడా చంపబడటము చూస్తున్నాం. ఇప్పుడు మనకున్న విశ్వాసం ఎంత గొప్పదో తెలుసండి. వీళ్ళందరికంటే మన విశ్వాసము ఎంత గొప్పదో, ఎంత శ్రేష్టమైందంటే, మనము లేఖనములను చూసి Bible గ్రంథాన్ని చూసి నమ్ముతున్న, చూసి నమ్మిన వాడికంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు. ఇప్పుడు ఎవరు గొప్పవారు చెప్పండి? ఎవరు గొప్పవారు? చూసి నమ్మిన వాడికంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులట. ఇప్పుడు మనము యేసు ప్రభు వారిని చూడలేదు మన కళ్ళతో, మన చేతులు ఆయన్ను తాకి చూడలేదు. వాక్యమును విశ్వసించి మొదటి శతాబ్దంలో పేతురు బోధించినప్పుడు వారందరూ రక్షణ పొందుటకు మేమేమి చేయాలంటే ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడే అని చెప్పంగానే వారు విని మారు మనసు పొంది బాప్తీసం పొంది మూడు వేల మంది రక్షింపడ్డారు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో పౌలును జైల్లో వేసినప్పుడు వాళ్ళు హాని చేసుకున్నప్పుడు పౌలు చెప్పాడు, మేము ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నామన్నాడు. అర్ధరాత్రి వేళ వారు దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఉన్నారు. అందుకు Bible ఏం చెబుతుందంటే వారికి రకరకాల విశ్వ వారి విశ్వాసమును బట్టి దేవుడు జీవితంలో వారికి రకరకాల కార్యములు చేశాడు. మనమైతే చూసి నమ్మిన వారికంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. మన విశ్వాసం ఏంటో తెలుసా? చాలామంది అంటారు విశ్వాసం ఉంటే చాలు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు కొండలు తిరగబడతాయంటారు. నువ్వు ఎక్కడ అనాయ బాబు, కొండ తిరగబడను, తిరగబడుతుందా? ఆది కాండంలో నుంచి కూడా ఎవరు కొండలను సముద్రాన్ని తిరగలేదు. ఇదిగో విశ్వాసం ఉంది కదా, విశ్వాసం ఉంచి, విశ్వాసం అనేది ఎందుకో తెలుసా? ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవము పొందటానికి. క్రీస్తునందు విశ్వాసం ఉంచు, రక్షణ దొరుకుతుంది. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే పరలోకానికి వెళ్తావని Bible గ్రంథం చెబుతుంది. విశ్వాసాన్ని ఎందుకు? డబ్బు కోసమా? చాలామంది ఎలా అంటారంటే, నీకు విశ్వాసం ఉంది ఆ సహోదరుడా, ఈ కారు మీద చేసి ప్రార్థన చేయి, ఏమని? ఇటు ఇటువంటి కారు రావాలి అంటే నీకు విశ్వాసం ఉంచి కారు ఉంచి ప్రార్థన చేస్తే నీ కారు బంగ్లాలు రావాలనా? ఎందుకు నువ్వు ప్రార్థన చేయవు? నాకు పరలోకం కావాలి ప్రభువా, నాకు విశ్వాసం ఉంది, ఈ భూమిలో భూమి మీద ఉన్న ఎంత వ్యర్థమైన ఒకరోజు చనిపోవాలి, నాకు పరలోకం కావాలని ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు. అది శ్రేష్టమైన జీవితము. అందుకే Bible చెబుతుంది, చూచి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులని. యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు, వందనములు. ఆమేన్.